హాయ్ అండి. ఈరోజు వీడియోలో piping ఎలా వేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ క్రాస్‌కున్న క్లాత్‌ని తీసేసుకొని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్యాక్, ఫ్రంట్ రెండు కూడా మనకి హార్ట్ షేప్‌తో వచ్చే మనకి నెక్ అనమాట. అయితే మనకి ఎక్కడైతే క్రాస్‌గా తిరుగుతుందో అక్కడ లూజ్‌గా పెట్టుకోవాలి మనకి piping క్లాత్‌ని. అదేవిధంగా మూలలు తిరిగే చోట సాగదీయకూడదు. ఆ 2 పాయింట్స్ గుర్తుపెట్టుకున్నారంటే మనకి హార్ట్ షేప్ అయినా సరే, ఏ షేప్ అయినా సరే పర్ఫెక్ట్‌గా వస్తుంది. ఇక్కడ చూడండి, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇక్కడ హార్ట్ షేప్ కర్వ్ అనేది వచ్చింది. అప్పుడు మనం కొంచెం లూజుగా వదులుకోవాలన్నమాట. ఇలాగా. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగ చూడండి, అక్కడ ఏమన్నా అడ్డుకుంటే ఏదైనా పిన్ని సహాయంతో తీసేసుకోండి. ఇలా నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నా అలాగా. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా నీట్‌గా. ఇలా నీట్‌గా స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. తర్వాత వచ్చేసి ఈ మూలల చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్నగా టక్ ఇవ్వండి. ఇది నేను ఫాస్ట్‌గా పెట్టాను కాబట్టి వీడియో మీకు అలా కనిపిస్తుంది, కానీ నేను మాత్రం స్లోగానే కట్ చేస్తున్నాను. ఇలాగా. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్‌గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా. ఇలా నీట్‌గా. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్‌గా వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా. చూడండి, మూలలు తిరిగే చోట సూదిని కిందకి దింపి లూజ్ రాకుండా చూసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్‌గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగ. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్‌గా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని. ఇలా మొత్తం క్లోజ్ చేసుకుని నీట్‌గా స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. రెండో సైడ్ మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు. లేదంటే మనం టాప్ కుట్టైనా వేసేసుకోవచ్చు. ఇది చూసారా షేప్ అనేది ఎలా వచ్చిందో అలా వస్తదనమాట. నేనైతే టాప్ స్టిచ్ వేసేస్తున్నాను. ఇంకా మనకి హెమ్మింగ్‌తో పని లేకుండా అనమాట. ఇక్కడ టైట్ వచ్చింది కదా! కొంచెం టక్ ఇస్తే, అంటే ఒక చిన్న కట్ ఇస్తే మనకి ఫినిషింగ్ బావుంటది. మరీ లాగేసినట్టు ఉండదు. ఇదొచ్చేసి మనకి హార్ట్ షేప్ అనమాట. ఈ వంపు తిరుగుతుంది చూసారా? అవన్నీ హార్ట్ షేపు. బ్లౌజ్ అనేది పెద్ద సైజ్ అండి ఇది. ఓవర్ డీప్ అనమాట. వాళ్ళకి ఇలాగైతేనే సెట్ అవుతది. ఫ్రంట్ చెస్ట్ అనేది కొంచెం హెవీగా ఉంటారు వీళ్ళకి. అందుకని చెప్పేసి ఓవర్ డీప్ ఉంటేనే బాగా సెట్ అవుతదనమాట. లేకపోతే పట్టేసినట్టు ఉంటది. సో, వీళ్ళు వేసుకున్న తర్వాత లుక్ అనేది బావుంటుంది. ఆల్రెడీ నేను ఇలాగే ఒక బ్లౌజ్ కుడితే నచ్చింది. మళ్ళీ మనకి ఆర్డర్ ఇచ్చారనమాట. చూసారా ఎంత బావుందో? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.